ప్రేణశ్యంత్రశివాజ్ఞయా అపక్రామంతు భూతాద్యాః విషా. ఓం ఆచమ్య ప్రాణానాయమ్యాః మహోత్సవం కరిష్యే ఇది సంకల్ప్య తదంగ ఆదౌ శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షరైరభ్యర్చ్య. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృ గణాస్మృతాః.
కుక్షౌ దశావరాः సర్వే
సతోధ యజుర్వేదः సామవేద అంగైశ్చ సహితాः సర్వే కలశాం
యథర్వణः సహితాः సర్వే కలశాంకుశమాస్కృతాः.
ఆయాంతు దేవ పూజార్థం.
దుర్హేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ
కృష్ణవేణీ చ గౌతమీ
భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా.
పంచగంగా ప్రకీర్తితాः.
మీరు పలకండి.
ఏకదంతాయ నమః.
కపిలాయ నమః.
కపిలాయ నమః.
గజకర్ణకాయ నమః.
గజకర్ణకాయ నమః.
లంబోదరాయ నమః.
లంబోదరాయ కేశవే నమః.
గణాధ్యక్షాయ నమః.
గణాధ్యక్షాయ నమః.
ఫాలచంద్రాయ నమః.
బాలచంద్రాయ నమః.
గజాననాయ నమః.
గజాననాయ నమః.
వక్రతుండాయ నమః.
వక్రతుండాయ నమః.
శూర్పకర్ణాయ నమః.
శూర్పకర్ణాయ నమః.
హేరంబాయ ఏకహేవ యజమానాయస్తేజో గణేష్ మహారాజ్.
కూర్చో అమ్మా. చంద్రవంశ సంజాతిని
చంద్రవంశ సంజాతిని
జనక రాజనందిని
జనక రాజనందిని
మంగళస్వరూపిణి
మంగళస్వరూపిణి
సీతామాత
సీతామాతః స్వాగతం.
స్వాగతం. గట్టిగా స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం. స్వాగతం. సుస్వాగతం.
జై సీతామాత. అక్షతలు పట్టు తాకండి. యజ్ఞోపవీతమితి మంత్రస్య శ్వేతవర్ణం శక్తిబీజం సుప్రయుక్త అథర్వణ వేదాత్మకం ఆహవనీయ గార్హపత్య దక్షిణాగ్నయస్థానం చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే సీతారామ కళ్యాణ మహోత్సవాంగ శుశురదత్త గృహస్థాశ్రమ యోగ్యతా సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. దర్శనం. ఓం అందరికి చూపించేయాలన్నా. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ఇలా వాయిద్యం. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యత్సహజం పురస్తాదు ఆయుష్యమగ్నిం ప్రతిమంత శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు. యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అందరూ నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవీత ధారణ జరుగుతూ ఉన్నది. అందరూ నమస్కారం చేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ని ప్రతిమంత శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్తః సుముహూర్తోస్తు. ఆ రామ జై శ్రీరామ్. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. భక్త మృగస్య స్ఫుటమక్షర తద్విషభ్యో దిశ
దిశామ్యహం.
ఆరార్తే అగ్నిరత్పారాత్ పరశురస్తుతే నివాతే పాభివర్షతు స్వస్తి తేస్తు వనస్ స్వస్తి మేస్తు వనస్.
పదే పదే
నమః కృత్సతే రుద్రాయ నమో
రుద్రాయ సకృత్సవే
గోష్టమసి రుద్రో నమస్తే అస్తు శివ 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 నమస్తే అస్తు.
అస్తు బాలాహిగుంసే శివ శివ శివ. అస్తు మామ హిగుంసేః దేవ సగుణే సావకాశ బ్రహ్మపుత్ర ఇవ సమనే సుగంశసే
ఉత్థాతే వసుగుణే సావకాయసి వృషేవ వాజేషు శపతే
విశ్వపతిరభీత్యా సర్వదా నశ్శకునే భద్రమావద విశ్వతో నశ్శకునే పుణ్యమావద
విశ్వతో నశ్యకునే పుణ్యమావద ఆవతం స్పంశకునే భద్రమావద.
ఆవద
రక్షాబంధనదేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి.
సమర్పయామి.
అనయా పూజయా భగవాన్ సర్వదేవాత్మకః. రక్షాబంధన దేవతా సుప్రీత సుప్రసన్న
సుప్రసన్న వరదా భవంతు, సన్మంగళాని భవంతు.
సమస్త సన్మంగళ. అయా వాయిద్యం
పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి దైవ యజమాన
ఉభయోపానేతి ఏకధా ఏకధైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
దదాతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రక్షాబంధన దేవతా సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దానికి నమస్కారం చేయండి. అందరూ ఒకసారి దర్శించండి. ఓం విశ్వేత్తాతే. డేటు డేటు మారకముందే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము. డేటు మారకముందే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. అర్థమైందా? ఒకటో తేదీ దాటి రెండవ తేదీలో పడకముందే కళ్యాణాన్ని పూర్తి చేస్తాం. ఓం విశ్వేత్తాతే సవనేషు ప్రవాత్యాయ బంధవే రక్షాబంధన మహోత్సవముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
తన్నో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్టమైత్రావర్ణకౌండిన్య
వాసిష్ఠమైత్రావర్ణకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠ సగోత్రోద్భవస్య
నా భాగవర్మనో న ప్రీత్రాయ
చతుస్స చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావర్ణకౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వసిష్ఠ సగోత్రోద్భవస్య.
సూర్యవంశ సంజాతాయ రామచంద్రాయ వరాయ. చూడండి, రాముల వారి గోత్రము, మరి రాముల వారి వంశము సూర్యవంశ సంజాతాయ. మరి రాముల వారి వంశం ఎక్కడి నుంచి ప్రారంభమైంది? సూర్యవంశ.
ఆ సూర్య వంశములో రాముల వారు జన్మించారు. వశిష్ఠ గోత్రములో రాముల వారు జన్మించారు. రాముల వారి తండ్రి దశరథ మహారాజు, దశరథ మహారాజు తండ్రి అజమహారాజు, అజమహారాజు తండ్రి నాభాగ మహారాజు, నాభాగ మహారాజు తండ్రి రఘు మహారాజు, రఘు మహారాజు యొక్క తండ్రి ఇక్ష్వాకు మహారాజు. మరి ఇక్ష్వాకు వంశము అని కూడా అన్నారు, ఇనవంశము అన్నారు. ఇనహ అంటే సూర్యుడు. ఆ సూర్య వంశములో ఎంతో మంది మహారాజులు జన్మించారు.
ఏ ఏమబాకండి రా బాబు.
అటువంటి ఆ సూర్యవంశములో జన్మించినటువంటి రాముల వారు పెళ్లి కొడుకుగా మన ముందు వచ్చి కూర్చున్నారు. అమ్మా, మీరందరూ అనుకుంటున్నారు రాముల వారు కొద్దిగా నల్లగా ఉన్నాడు అని మీరు అనుకుంటున్నారు. నిజంగా నల్లగా ఉన్నాడు ఆయన? చూడండి, ఒకసారి అద్దాలు తీసి చూడండి, ఎదురుగా కూర్చున్నారు. ఆయన ఎందుకున్నాడు అలా అంటే, రాముల వారు సీతమ్మ అందంగా ఉండాలి, సీతమ్మ అందరికీ అందంగా కనపడాలి. ఎందుకంటే ఏ మగవాడైనా భార్య అందంగా ఉండాలి అని కోరుకుంటాడు. ఏ మగవాడైనా భార్యకు అన్ని రకాలైనటువంటి ఆభరణాలు తీయిస్తాడు. అట్లాగనే రాముల వారు కూడా సీతమ్మ అందంగా కనపడాలి అని మేకప్ లేకుండా వచ్చినాడట. అందుకే కొద్దిగా నల్లగా ఉన్నాడని కనిపిస్తున్నాడు మీకు. ఆయన మేకప్ లేకుండా వచ్చినాడు. మా
బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య.
స్వర్ణ రోమ వర్ణలో నత్రీ,
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య.
హ్రస్వరోమ వర్ణన పౌత్రీ,
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య.
జనక మహారాజ వర్మణ పుత్రీ,
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య. అఖిలాండ గోత్రోద్భవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం తత్వస్వరూపిణీం అస్మిన్ గ్రామ నివాసినీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం శ్రీ సీతానామ్నీం ఇమాం కన్యాం
గోత్రోద్భవాం సీతారామ కన్యా. మరి కన్యాదానము జరుగుతూ ఉంది. ఈ కన్యాదానానికి ఉండే ఒక విశేషము, మానవుడు ధరించేదానికి రహస్యం. మగపిల్లవాడు పుడితే ఒక వంశమే తరిస్తుంది. అందరూ గుర్తుపెట్టుకోండి అమ్మా, మగపిల్లవాడు పుడితే ఒక వంశమే తరిస్తుంది. అదే ఆడపిల్ల రెండు వంశాలను తరించే ఒకే ఒక అవకాశము ఆడపిల్ల వల్ల వస్తుంది. అందుకే ఆడపిల్లలు బాగుంటే వంశాలు బాగుంటాయి, ఆడవాళ్ళు బాగుంటే సంసారం బాగుంటుంది, ఆడవాళ్ళు బాగుంటే కుటుంబము బాగుంటుంది. అందుకే మన వేదములో చెప్పారు ఏమని, ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంతి దేవతాః. ఏ కుటుంబములో, ఏ సంసారములో, ఏ వంశములో ఆడవాళ్ళు గౌరవింపబడతారో అక్కడ దేవతలందరూ ఉంటారు. అందుకే ఆడపిల్లను రక్షించండి, ఆడపిల్లను కాపాడండి, ఆడపిల్లను ఆదరించండి, ఆడపిల్లను మంచి ఇంటికి ఇవ్వండి. ఎందుకు? ఒక్క ఆడపిల్ల రెండు వంశాలు తరింపజేస్తుంది, ఒక్క ఆడపిల్ల రెండు కుటుంబాలను కాపాడుతుంది, ఒక్క ఆడపిల్ల రెండు సంసారాలను ఉద్ధరింపజేస్తుంది. అందుకే మన వేదములో కూడా ముందు మాతృదేవో భవ. కానీ మన ధర్మములో ఆడవాళ్ళకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇంకా ఏ ధర్మంలో లేదు. మిగతా ధర్మాల్లో ఆడవాళ్ళను ఒక ఆట వస్తువుగా చూశారు, ఒక విలాసవంతమైనటువంటి వస్తువుగా మిగతా ధర్మాలు చూశారు. కానీ మన ధర్మం అలా కాదు. ఆడవాళ్ళను గౌరవించండి, తల్లిని గౌరవించండి, ఆడపిల్లను ఆదరించండి. ఆడవాళ్ళు బాగుంటే కుటుంబాలు బాగుంటాయి, ఆడవాళ్ళు బాగుంటే సంసారాలు బాగుంటాయి, ఆడవాళ్ళు బాగుంటే వంశాలు బాగుంటాయి. అందుకే ఆడపిల్లను కన్యను దానము చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరించే దానము కన్యాదానము. అందరూ పలకండి ఒక్కసారి, ఈ కన్యాదాన ఫలితాన్ని పొందండి. అందరూ పలకండి, మీరు పలకండి. మయా సహా.
మయా సహ.
మీ అదృష్టం ఏమంటే మీకు ఆడపిల్లలు లేరు, ఉన్నారా?
ఆ రాముడు ఆడపిల్లలు లేరని మీ చేత కన్యను దానం చేయిస్తున్నాడు. అర్థమైందా? మీకెట్లా కన్యాదానం చేసే అవసరం లేదు, ఆ అవకాశం లేదు. ఉందా అమ్మా? ఆడపిల్లలు లేరు మీకు. అందుకే ప్రతి సంవత్సరము మీకు నిజంగా ఆడపిల్ల పుడితే ఒకసారి కన్యాదానం చేసేవాళ్ళు. మరి ఆ రాముడు ఎందుకో ప్రతి సంవత్సరము కన్యను దానం చేసే అవకాశం ఇచ్చారు. వీళ్ళ ద్వారా మనందరికీ ఇచ్చారు. అందరూ పలకండి. మయా సహా దశ పూర్వేషాం దశ అపరేషాం మత్ వంశానాం మాతృవంశానాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం సీతారామ కళ్యాణ సమయే కన్యా మహాదానం
మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం మాతృవంశానాం నరకాతు ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం సీతారామ కళ్యాణ సమయే కన్యా మహాదానం కరిష్యే.
కరిష్యే. ఓం అధానంద వీర్యస్య
వీర్యస్య శ్రీమదాదినారాయణస్య అజంత్యాభ్రియమాణస్య మహాజలౌఘస్య మధ్యే పరిభ్రమమానానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్త వ్యక్త మహాదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్య వర్ణైరావృతేస్మిన్ మహిళ బ్రహ్మాండఖండయోర్మధ్యే సకలధిష్టాత్రాదివరాహంస కూర్మ మృణాలస్య జగన్మల శక్తిరసాతల కూర్మానంతాద్యారావృత పుండరీక వామన ముకుందాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రణీకాఖ్యార్దిగ్గజోపరి ప్రతిష్ఠితే తస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్యా సప్త పాతాళానాముపరితలే భూలోక భువర్లోక సువర్హాసురోరుహా కాలే భరణైర్వృతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకేషు గీషయా కన్యే మమాకృతో భూయో కన్యమే దేహి పారిశ్వ
కన్యాదాన ముహూర్త
శుభముహూర్తో అస్తు ప్రతిష్ఠితమస్తు.
సుప్రతిష్ఠిత
విశ్వంభర సర్వదేత్వ సాక్షిణ్యామి నారాయణ ధ్యాన సావధాన.
శ్రీనారాయణ శ్రీరామ పత్ని జనకస్య పత్ని సీతాంగనా
జనకస్య పుత్రే సీతాంగనా సుందర కోమలాంగే భూగర్భజాత భువనైకమాత వరదా భవంతో సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన.
భువనైకమాతా వధూవరాభ్యాం సావధాన.
లక్ష్మీశో భువనత్రయే వివిశతో దేవాన్ మనుష్యో నరాన్ సంస్థాతో కరా శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణం గమనే కోమలగలేరాత్రాక్షరారో కన్యాదాన పురస్సరం సురగురోర్విప్రాశిషానుగ్రహం బాహో గంగరాన్వితో సీతారాఘవయోర్వివాహ సమయే మంగళం సావధాన.
సులగ్నే సావధాన. వేలాదికం సావధాన సుముహూర్తే. ఓం తదైవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తదంత మాంగళ్యధారణం కరిష్యే. ఓం ధ్రువం తే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తదింద్రశ్చాగ్నిశ్చ. ఓం మాంగళ్యం కంఠే బధ్నామి సుభగే సంజీవశరదాం శతం. మాంగళ్యధారణం ముహూర్తస్తు ముహూర్తస్తు సుప్రతిష్ఠితమస్తు. చూడండి, స్వామివారికి మాంగళ్య ధారణ చేశారు. దానికంటే ముందు చిలకర గర్భములో ఉన్నప్పుడు రెండు అన్నారు, అది అమృతముతో సమానము. ఆ దాంపత్యము సుఖమయమవుతుంది, సంసారం సుఖమయమవుతుంది, వంశం సుఖమయమవుతుంది. అందుకే చిలకర బెల్లాన్ని పెట్టాం, మాంగళ్య ధారణ చేశాం. ఇప్పుడు అక్షతారోపణము అనే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఓం అయ్యా తలంబ్రమయతి వేదదేవాస్యాం ప్రజాం దధాతి ప్రజాహి మనుష్య పూర్ణః ముఖం విదృష్టే అవపదస్యైవ రూపం అవపదస్యైవ రూపం కృత్వోత్తిష్టతి. గోవింద గోవింద గోవింద. పూర్ణపాత్రమోదయతి వేదదేవాస్యాం ప్రజాం దధాతి ప్రజాహి మనుష్య పూర్ణః ముఖం విదృష్టే అవభుగస్యైవ రూపం కృత్వోత్తిష్టతి శ్రియో మే కామః సమృద్ధ్యతాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రియో సమృద్ధ్యతాం, సమృద్ధ్యతాం, సమృద్ధ్యతాం.
ఓం అంజలో పూర్ణ పాత్రమానయతి. ఓం అంజలో పూర్ణ పాత్రమానయతి. ప్రజాం దదాతి ప్రజయాయ మనుష్య పూర్ణః ముఖం దృష్టే అవపదశ్చైవ రూపం కృత్వా తిష్టతి. శ్రియో మే కామసమృద్ధ్యతాం పశవో మే కామ ఏతదేవాస్యాం ప్రజాం దధాతి ప్రజయాతి మనుష్య పూర్ణః ముఖం దృష్టే అవపదశ్చైవ రూపం కృత్వా తిష్టతి. పశవో మే కామ సమృద్ధ్యతాం ప్రజాం మే కామ సమృద్ధ.
వైరు వస్తారు, చెట్టులు కాల్చండి.
ఓం శ్రియో మే కామ సమృద్ధ్యతాం పశవో మే కామ సమృద్ధ్యతాం ప్రజా మే కామ సమృద్ధ్యతాం. జై శ్రీరామ్.
చెట్టు దగ్గర ఉండే వాళ్ళు కొంచెం దూరంగా జరగండి అమ్మా.
రాజా రామచంద్ర భగవానికి జై, సీతా మహాతల్లికి, లక్ష్మణ స్వామికి. సీతారామ కళ్యాణ మహోత్సవ సందర్భంగా సీతారాముల వారికి రాజా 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 మాల్యాద్రి గారు, వారి దంపతి వరలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు యువం వస్త్రాన్ని
కూర్చోండి అమ్మా, ఎందుకు లేచారు? కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అంజలో పూర్ణ పాత్రమానయతి ఏతదేవాస్యాం ప్రజాం దదాతి ప్రజయాహి మనుష్య పూర్ణః ముఖం దృష్టే కళ్యాణ గుణాభిరామః సీతార్థాంగోలహ సంచరూపో నిరంతరం మంగళమాతనోతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై. ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం ఆయుః వంశాభివృద్ధిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుష్యమస్తు. రామచంద్ర స్వామి, సీతారామ స్వామి.
ఐదు వందల రూపాయలు.
వినోద్ వినోద్ రెండు వందల రూపాయలు.
భక్త శ్రీనివాసరెడ్డి నూట పది రూపాయలు.
వెంకట కళ్యాణ్ రెండు వందల. రావూరు మాల్యాద్రి రెడ్డి వెయ్యిన్ని వెయ్యిన్ని ఒక్క రూపాయి.
పొన్నూరు నారాయణ ఐదు వందల రూపాయలు.
వనపర్తి సింహాద్రి నూట ఇరవై ఒక్క రూపాయి.